హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే మా వారికి ఇష్టమైన నీళ్ళ ఎగ్గు కూర అయితే చేస్తున్నాను. రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకొని నీట్గా కడిగి పొట్టు తీసుకొని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. అలానే రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి గిన్నె అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను, ఒక 2 పావుల ఆయిల్. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా మగ్గాయండి. ఇప్పుడైతే దీంట్లో ఒక అర స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే మగ్గాయండి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక స్పూన్ సాల్ట్ వేసాను. అలానే ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాను. ఇది కారం లేని కారము. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం వేసాం కదండి, మంచిగా మగ్గాయి. ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకొని కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక పొంగు వచ్చేంతవరకు ఈ నీళ్ళని అయితే మరగనివ్వాలి. ఒక్కసారి మూత తీద్దామండి. చూసారు కదా, మనం పోసిన వాటర్ అంతా ఇనిగిపోయింది. ఇప్పుడైతే కోడిగుడ్లు అయితే కొట్టి వేసుకోవాలి. స్టవ్ తగ్గించుకోవాలండి. ఎగ్స్ వేసిన తర్వాత కలపొద్దు, మూత పెట్టుకోవాలి స్టవ్ తగ్గించి. అప్పుడు ఎగ్ ఆ ఎగ్ అయితే నీట్గా ఉంటుంది. వేసుకున్నాం కదండి, మూత పెట్టుకొని సన్నటి మంట మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీద్దామండి. చూసారు కదా, అయిపోయింది కోడిగుడ్లు కూర అనమాట. మా వారికి ఎంతో ఇష్టమైన కోడిగుడ్లు కూర, మా ఫ్యామిలీ కూర.